ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని మానస అమ్మవారిని అయితే వేడుకుందాము. మేమందరము కలిసి మానసాదేవి టెంపుల్కి బయలుదేరాము. మీకు తెలుసు కదా, మాకు సత్యసాయిబాబా భజన మండలి గ్రూపు అది అందరము కలిసి ఫ్రీ బస్సులో వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకున్నాం. సరదాగా సరదాగా అందరం కలిసి ఫ్రీ బస్సులోన మా ఊరి నుంచి చీపురుపల్లి మానసాదేవి అమ్మవారి ఆలయానికైతే మేమందరము బయలుదేరి వచ్చాము. ఇక్కడ ఎంతో విశేషమైన అమ్మవారు, మాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. అందరము కలిసి వెళ్దామని అయితే మేమందరము కలిసి వచ్చాము. ఈ మానసాదేవి అమ్మవారు స్వయంభువుగా వెలసారంట. ఈ అమ్మవారిని దర్శిస్తే మనకి సకల దోషాలు కూడా పోతాయని తెలియచేస్తున్నారు. అలాగే ఈ ఆలయానికి చాలా ఎక్కువగా భక్తులు వస్తుంటారు. అంటే విశేషంగా ప్రతి మంగళవారము శుక్రవారం అయితే ప్రత్యేక పూజలు అయితే చేస్తారంట. కుంకుమ పూజలు కూడా చేయిస్తారంట. చాలా దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి భక్తులు ఉంటారు. ఇక్కడ గోత్రనామాలతో పూజలు అవి చేయించుకొని అన్నదానం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారంట. ఇది విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలము పురాయి వలస రామలింగాపురం గ్రామాల మధ్యలో ఉన్న పిన్నింటి వారి పొలములో స్వయంభువుగా వెలసిన శ్రీ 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 మానసాదేవి అమ్మవారు ఈ అమ్మవారు అనమాట. మేమందరం కలిసి ధర్మకర్తలంట వీళ్ళిద్దరిని. వీళ్ళకే కలలో కనిపించి అమ్మవారు పొలంలో ఉన్నానని చెప్పారంట. పిన్నింటి రమణ చిన్న కుమారుడైన ఆర్మీ ఉద్యోగికి అమ్మవారు కలలో కనిపించి మీ పొలంలో ఉన్న పుట్టలో నా విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఉన్న చోట ఆలయం నిర్మించమని మానసాదేవి అమ్మవారంట తెలియచేశారంట. అమ్మవారు తెలియచేసిన విధంగానే పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతులచే ఆ విగ్రహాన్ని దొరికిన చోటే ఆలయ నిర్మాణం చేపట్టారు. వారి దగ్గర ఉన్న కొంత నిధులను అలాగే వాళ్ళ కుమారుడైన ఆర్మీ ఉద్యోగం నుండి కొంత డబ్బు తీసుకొని ఆలయ నిర్మాణం చేపట్టారు. ఆలయాన్ని నిర్మించారంట. ఇలాంటి మానసాదేవి అమ్మవారి ఆలయము ఉత్తర భారతదేశం హరిద్వార్లో ఉంది. మేము హరిద్వార్ కూడా వెళ్ళాము. అక్కడ రోప్ వే మీద అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఆ తరువాత మళ్ళీ ఈ అమ్మవారే విశేషమైన అమ్మవారని చెప్తారు. ఈ మానసాదేవి అమ్మవారిని దర్శించుకుంటే సర్వదోషాలు తొలగిపోతాయి. అలాగే భక్తుల నమ్మకం కూడా అలాగే జరుగుతాయి కూడా. వివాహ దోషము, ఉద్యోగం కోసము, వ్యాపార దోషము, శత్రు దోషాలతో పాటు అనేక దోషాలు తొలగి సకల సంతోషాలతో ఉంటామని భక్తుల నమ్మకము. ఈ ఆలయానికి రావడానికి విజయనగరం నుండి అలాగే చీపురుపల్లి నుండి బస్సులు, వ్యాన్లు, ఆటోలు అన్నీ ఉంటాయి అన్నమాట ఈ ఆలయానికి రావడానికి. సో ఈ ఆలయం అయితే చాలా ఫేమస్ అవుతుంది ఇప్పుడిప్పుడే ఈ ఆలయము. అయితే ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళి మనము మౌనంగా 27 ప్రదక్షిణలు చేసుకోవాలి. 27 నక్షత్రాలు ఉంటాయి కదా, దానివలన 27 నక్షత్రాల దోషాలు తొలగిపోతాయని మౌనంగా ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారికి దర్శనం చేసుకోవాలి. మనము దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఆ గోత్రనామాలతో పూజ చేస్తారు. మనం కొబ్బరికాయ అది కొట్టాక పూజ చేసిన తర్వాత మళ్ళీ మనకు అమ్మవారి పసుపు కుంకుమ ప్రసాదం కూడా ఇస్తారు. మేము అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత లలితా సహస్రనామ పారాయణము, అలాగే దుర్గా సప్తశతి కూడా చదువుకున్నాము. అందరముని చదివాక బాక్సులు తెచ్చుకున్నాము భోజనాల కోసం. మేము మంగళవారం శుక్రవారం అయితే వెళ్ళలేదు, మామూలు రోజులో వెళ్ళాము. ఆ రోజు జనం ఎక్కువగా ఉంటారు. తర్వాత అమ్మవారికి ఆ రోజుల్లో వెళ్ళి అలంకారం అది చూడొచ్చని. ఆ తర్వాత ఆ తోటలోన మేమందరము కలిసి భోజనాలు అవి అయిన తర్వాత ఇలాగా సరదాగా రీల్స్ అవి అయితే చేసుకున్నాము. అమ్మవారు విశేషమైన అమ్మవారు, స్వయంభూగా వెలిసిన అమ్మవారు కనుక మీరు తప్పకుండా ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. తర్వాత మనము మన కోరిక చెప్పుకొని అమ్మవారికి గోత్రనామాలు అవి రాస్తే ఒక 60 రోజుల పాటు ఒక 500 రూపాయలు కడితే మనము మన పేరు మీద బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీచక్రానికి పూజలు చేస్తారని చెప్పారు. అలాగే మేము అవన్నీ చేసాము. మీరు ఒకసారి వెళ్తే అక్కడ వివరాలన్నీ మీకు తెలియచేస్తారు. అయితే ఆ అమ్మవారిని చూస్తుంటే మాత్రం మనకి అలా చూడాలని అనిపిస్తుంది. అక్కడికి సినిమా యాక్టర్ సుమన్ గారు కూడా ఏదో మొక్కుకున్నారంట. ప్రతి సంవత్సరము సుమన్ గారు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారని అక్కడ ఆ పూజారి అయితే తెలియచేశారు మనకి. అయితే అమ్మవారి మందిరంలో వీడియోలు ఫోటోలు ఏవి తీయొద్దన్నారు. అయినా నేను మామూలుగా చిన్నగా తీశాను. అందుకనే మీకు నేను తీసిన క్లిప్పింగ్సే పెట్టి నేను అవి విశేషాలు అయితే తెలియచేస్తున్నాను. ఆలయ ధర్మకర్త మాటలు కూడా వినండి.
శక్తి స్వయంభూ అమ్మవారు రామలింగపురము మరియు పుర్రెవలస గ్రామాల మధ్య స్వయంభూ శక్తి స్వరూపిణిగా తల్లి సాక్షాత్ ఇక్కడ దర్శనమిస్తున్నారు. తల్లి భారతదేశంలో రెండు చోట్ల స్వయంభూగా వెలిసి ఉన్నారు. మొదటిగా ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో బిల్వ పర్వతంపై బిల్వపత్ర స్వరూపిణిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అక్కడ రోడ్డు మీద వెళ్తుంటారు. మళ్ళీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగపురము మరియు పుర్రేవలస గ్రామాల మధ్య స్వయంభూ శక్తి స్వరూపిణిగా, త్రికార జ్ఞాన స్వరూపిణిగా, నాగులకు అధిష్టాన దేవతగా, సంతాన దేవతగా, కళ్యాణ దోష నివారణగా తల్లి ఇక్కడ ఈ కలియుగంలో పిన్నింటి వారింట బ్రహ్మదేవుని వరంతో సాక్షాత్తు తల్లి దర్శనమిస్తున్నారండి. మీరు చూస్తున్నారు కదా, ఆ నామముహూర్తంలో అభిషేకం ఉంటుంది, అలంకరణ ఉంటుంది, సప్తహారతలు ఉంటాయి. అవి అమ్మవారు కోరుకున్న విధంగా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము బ్రహ్మముహూర్తంలో అభిషేకం జరుగుతుంది సార్ ఇక్కడ. అది ఎలా అంటే మాకు చెప్పడం ఏంటంటే 2019 జూన్ 24, 25, 26 తారీఖుల్లో అమ్మవారిని ఆ యొక్క పుట్టలో నుంచి ఆ నాగబంధాన్ని బయటకు తీసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతిష్ఠ చేసిన తర్వాత మా తమ్ముడు పిన్నింటి శివకి తల్లి కళ్ళలో కనిపించి నాయనా మానసాదేవి నాగశక్తి స్వయంభూ అమ్మవారిగా నేను భక్తులకి ఈ కలియుగంలో దర్శనమిస్తున్నాను. పిన్నింటి వారింట పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతులు సమక్షంలో వాళ్ళ చేతుల మీదుగా నేను కోరుకున్న విధంగా ఇక్కడ అభిషేకాలు ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరికి ఏమీ చెప్పనవసరం లేదు. నేను ఎవరు ఏంటనేది తెలియజేయండి. తెలియజేసిన తర్వాత ఇక్కడికి వచ్చే భక్తులకి 27 ప్రదక్షిణలు చేసిన.
విన్నారు కదా, ఆలయ ధర్మకర్త వివరాలన్నీ తెలియచేశారు. విశేషంగా ఈ అమ్మవారికి సుదూర ప్రాంతాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులందరూ వస్తున్నారు. మీకు వీలుంటే ఒకసారి ఈ అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. మనము 27 ప్రదక్షిణలు మౌనంగా చెయ్యాలి. వీళ్ళందరూ చేస్తున్నారు ప్రదక్షిణలు, మేము కూడా చేసాము. అయితే మేమందరము వెళ్ళాము. నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.